ఎనభై ఆరు వార్డ్ సాయి బాలాజీ నగర్, గౌరీనగర్ పరిసర ప్రాంతంలో డ్రైనేజీ కాలువలో లీక్ అవ్వడంతో స్థానికులు తీవ్రంగా ఇబ్బంది పడుతూ స్థానిక నాయకులు చదరం తులసీరాం గారికి తెలియజేశారు. చదరం తులసీరాం గారు స్పందించి వెంటనే సచివాలయం సిబ్బందితో పరిసర ప్రాంతాన్ని పరిశీలించి ఇమీడియట్ గా అక్కడ కార్యక్రమాలు చేపట్టమని ఆదేశాలు ఇచ్చారు. రిపీట్. డ్రైనేజ్ కాలువ సమస్య వల్ల పిల్లలకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి కనుక తక్షణమే శానిటైజర్ డిపార్ట్మెంట్ సమస్యను క్లియర్ చేయాలని ఆయన కోరారు.
లీక్ అవుతుందా?
తెలుగుదేశం పార్టీలో ఎక్కడా కూడా రోడ్లు కానీ కాలువలు కానీ ఇబ్బంది పడకూడదని ఆల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు త్వరలోనే రోడ్లు, డ్రైనేజీలు కూడా పూర్తవుతాయని తెలియజేశారు.
ఇవాళ క్లీన్ చేసినట్టున్నారు, ఇవాళ క్లీన్ చేసినట్టున్నారు.
అదే.
ఈ కార్యక్రమంలో వార్డు నాయకులు చదరం తులసీరాం, సచివాలయం సిబ్బంది మరియు స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ఇది మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది గౌరీనగర్ రోడ్ నెంబర్ టెన్ దగ్గర ఆల్రెడీ చాలామంది నివాసం ఉంటున్నారండి, ఫ్యామిలీస్ అందరూ కూడా. అది చిన్నపిల్లలు కానీ ఎవరైనా వెళ్ళాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు ఎలా ఉందంటే డ్రైనేజీలు కానీ కాలువలు కానీ ఎక్కడ కూడా లేకపోవడం వల్ల ఆల్రెడీ రోడ్లు కూడా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఆల్రెడీ జీవీఎంసీ వాళ్ళు కూడా అధికారులు కూడా ఆల్రెడీ స్పందించారు, ఆ పనిలో ఉన్నారు. కాకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా ముందుగా అర్జెంటుగా ఏంటంటే మనకి డ్రైనేజ్ సమస్య వల్ల చాలామంది పిల్లలకి ఇబ్బందికరంగా రేపు పొద్దున్న ఏమైనా అంటే అనకూడదు కానీ అనారోగ్య సమస్యలు కూడా రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆల్రెడీ ఇక్కడ స్థానికులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇది ఆల్రెడీ మేము సచివాలయం వారి అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా వచ్చారు. సో వాళ్ళందరూ కూడా వచ్చి చూసి రేపు కంపల్సరీగా రేపు సోమవారం నుంచి దీన్ని మా ఈ వర్క్ అంతా కూడా చేసి పెడతామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి అమ్మ మీకు ఇక్కడైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా కార్యక్రమం అయితే చేసి పెడతాము. ఆల్రెడీ సచివాలయంలో కూడా కంప్లైంట్ చేశాము. సో అదండి పరిస్థితి. అక్కడ ఒకసారి చూడండి, అది తీసుకోరు.
ఆ నీళ్ళు వెళ్ళట్లేదు కదమ్మా. అవును, అందరు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు కదా.
అదే
వీళ్ళు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు డ్యూటీలకి, అంతే. పిల్లలు తీసుకెళ్ళాలి మేము, వాళ్ళకేం బండ్ల మీద వెళ్ళిపోతున్నారు, బండ్ల మీద వస్తున్నారు.
ఏం పురుగులు దోమలు అలాగే.